స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా దాన్ని హృదయంలో భద్రం చేసుకోవాలి. ఇద్దరు భార్య భర్తలే కదా. భార్య భర్తల పద్ధతి ఎలా ఉంటుందంటే, ఆ రోజుల్లో పొలాలు అమ్ముకొచ్చి, ఇళ్ళు అమ్ముకొచ్చి ఆస్తులు సంఘంలో పెట్టేశారు. పాదాల దగ్గర పెట్టారంట, అపోస్తుల పాదాల దగ్గర, అంటే పాస్టర్ గారి పాదాల దగ్గర పెట్టారు. ఈ రోజుల్లో మిమ్మల్ని పొలాలు అమ్మంటలేదు, ఇల్లు అమ్మంటలేదు, కానీ దేవుడు వారమంతా కష్టపడడానికి, నెలంతా కష్టపడడానికి ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడుతూ ఉన్నాడు కనుక కృతజ్ఞతగా దేవుడిచ్చిన దాంట్లో నుంచి కృతజ్ఞతగా దేవునికి, దేవుని సొమ్ము దేవునికి ఇచ్చేయాలని లేఖనాలు ఉన్నాయి. అలాగే సేవకులు కూడా మీకు చెబుతూ ఉన్నారు. నేను ఎక్కువగా చెప్పకపోయినా మీరు యూట్యూబ్లో బాగా దేవుతుంటారుగా, యూట్యూబ్లో బాగా వింటుంటారుగా వాక్యాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 యూట్యూబ్లో బాగా వింటారు కనుక వాక్యాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కొరింథీ పత్రికలు అంటాడు, సనుక్కోకుండా, ఏడవకుండా, గొనుక్కోకుండా, తిట్టుకోకుండా, అబ్బా పండగ వస్తే చాలు కానుక అడుగుతారు, ఆదివారం కానుక అడుగుతారు, దశంభాగాలు అడుగుతారు అని తిట్టుకోకుండా నువ్వు ఎంత ఇవ్వాలనుకున్నావు అంత ఇవ్వండి.
కొనుక్కోకుండా
అందుకనే గత 2-3 నెలల నుంచి మనము దశంభాగాలు రూల్ తీసేసి మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అంతే కానుక ఇవ్వండి.
ఇవ్వండి.
మీరు ఎంతైతే హృదయంలో నిశ్చయించుకున్నారో, కొరింథీ పత్రిక 9:6లో ఉంటుంది అలాగా మాట, ఎంతైతే నిశ్చయించుకున్నారో అంతే ఇవ్వండి అని.
అంతే ఇవ్వండి.
అయితే ఇప్పుడు చెప్పబడిన వాక్యం ఏంటంటే, ఆ రోజుల్లో కొంతమంది లేనోళ్ళు, కొంతమంది ఉన్నవాళ్ళు సంఘంలో ఉన్నారు. యేసయ్య చనిపోయి లోకాన్ని విడిచిపెట్టి పునరుద్ధానుడై పరలోకానికి వెళ్ళిపోయాడు కదా, ఆత్మస్వరూపిగా ఈ లోకంలో ఉన్నాడు కదా. ఆత్మ ద్వారా అనేక మంది అందరూ ప్రేరేపించబడుతున్నారు. ఇవ్వడము నేర్పించాలి సంఘానికి, ఇవ్వడము నేర్పించాలి.
నేర్పించాలి.
ఒకళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళు పేదోళ్ళు ఉన్నారు, ఒకళ్ళకి సరైన బట్టలు ఉన్నాయి, ఒకళ్ళకి సరైన బట్టలు లేవు.
లేవు.
ఒకళ్ళు మంచి మంచి బళ్ళ మీద తిరుగుతున్నారు, ఒక్కొక్కరికి బళ్ళు కూడా కాళ్ళకి వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు. అయితే సంఘంలో అలా ఉండకూడదు, అందరూ సమానంగా ఉండాలి. రేపు ఇప్పుడు దేవుడు వస్తాడు, వచ్చినప్పుడు ఈ ఆస్తులు సంపద ఇదంతా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. దేవుని రాకడ వచ్చినప్పుడు మనం అందరం కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
విడిచిపెట్టాలి.
కనుక మీరు ఏం చేస్తారంటే, ఉన్న రోజులు అందరూ సమానంగా బ్రతుకుదాము అని చెప్పి అపోస్తుల్లో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. అమ్మ అంత ఇవ్వండి, ఇంత ఇవ్వండి అని అడక్కోకుండా మీకున్న దాంట్లో ఇవ్వండి అన్నారు. ఆ రోజుల్లో కూడా వాళ్ళు అలాగే చేసి చాలామంది వాళ్ళ పొలాలు, స్థిర ఆస్తులు అంటే తాత ముత్తాతల ఆస్తులతో సహా అమ్మేసి, వాళ్ళకి సరిపడ కొంచెం కొంత అమ్మేసి పేదలకు పంచడానికి పాస్టర్ల గారికి ఇచ్చేసారు. ఇక్కడ ఇంకో విషయాన్ని గమనించాలి. మీరు దాన ధర్మాలు చేస్తున్నారు కాదని నేను అంటలేదు. అన్న మేము దాన ధర్మాలు చేయమా, మాకు మంచి గుణం లేదనుకుంటున్నావా, మనుషులం కాదా మీరు అనుకోవచ్చు. మీరు చేస్తున్నారు. ఆ రోజుల్లో కూడా అమ్మిన వాళ్ళు ఎవరికి వాళ్ళే పనిచేయొచ్చుగా, వీధిలో నిలబడి ఎవరికి వాళ్ళకి పనిచేయొచ్చుగా, పంచలేదు. ఎందుకు తెచ్చి సంఘంలో ఇచ్చారు అంటే సంఘము ద్వారా వెళితే సువార్త ప్రకటింపబడుతుంది.
హల్లెలూయా.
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 అంతేనా?
అంతే.
ఇప్పుడు నీ దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, నువ్వే అనాథ ఆశ్రమంకి ఇచ్చేయచ్చు. మన వాళ్ళు కొంతమంది ఇస్తారు, మహా జాలి కలిగిన వాళ్ళు మనోళ్ళు, అనాథాశ్రమంకి ఇచ్చేయచ్చు. కానీ అదే 1000 రూపాయలు తెచ్చి సంఘంలో ఇస్తే సంఘం ఏం చేస్తుందంటే కొన్ని డబ్బులు జమ చేసి సువార్త లేని ప్రాంతాల్లోనికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి నువ్విచ్చే డబ్బు కంటే, నువ్విచ్చే ధనము కంటే పేదవారికి సువార్త ప్రకటించడం అవసరం. నశించిపోతున్న ఆత్మలు రక్షించాలంటే డబ్బు కాదు కావాల్సింది, మంచి హృదయం కావాలి. వాళ్ళకి వెళ్ళి సువార్త చెప్పాలి. వాళ్ళకి వెళ్ళి సువార్త చెప్పడానికి అక్కడికి వెళ్ళడానికి డబ్బులు ఖర్చు అవుతాయి. ఇప్పుడు చూడండి, పోయిన సంవత్సరం ఒక 20,000 ఖర్చు పెట్టుకుని వెళ్ళాం. ఓ 200 మంది 300 మందికి సువార్త చెప్పి భోజనాలు పెట్టి వచ్చాం. అక్కడ ఇంకొకరు కూడా మాతో పాటు కలిస్తే వాళ్ళు భోజనాలు అవన్నీ అరేంజ్ చేశారు. మేము ఛార్జీలు అక్కడ కొన్ని ఖర్చులు పెట్టుకుని వెళ్ళాం. ఇది ఈ సంవత్సరం వెళ్ళడానికి లేదు. దేనివల్ల అది సువార్త ప్రకటించబడుతుంది, దేనికోసం అంటే మీరు ఇచ్చే కానుక నిమిత్తము ప్రార్థన చేస్తారు, తర్వాత సువార్త ప్రకటించబడుతుంది. వాళ్ళు ఎందుకు సంఘములో ఇచ్చారు అంటే సంఘము అభివృద్ధిలోనికి రావాలి అంటే సంఘము ద్వారా ఎదుటి వారికి సహాయము అందాలి.
రావాలి అందరు.
నాతో ఒక సహోదరుడు కలిసి ఉండేవాడు లాక్డౌన్లో కలిసి ఉంటే నేను ఒక నెల జీతం ఖర్చు పెట్టి మొత్తం బియ్యము అన్నీ పంచి ఇద్దాము అని ప్రేరేపించబడ్డాను. అన్న ఎందుకన్నా వీళ్ళకి పంచడం ఎందుకన్నా అది ఇది అన్నాడు. అంతేకాదు బాబు, ఈ నెలలో ఏం చేద్దామంటే మనకు వచ్చిన రేషన్ బియ్యం వస్తాయి కదా, రేషన్ బియ్యము నెయ్యి నాయి కలిపేసి ఇంకా బయట షాప్లో కొని ఇంకొంతమందికి విస్తారంగా పంచుదాం పట్టుకెళ్ళి. ఏదో ఒక బియ్యం వండుకుంటారు కదా పనులు చేసుకునే వాళ్ళకి, లాక్డౌన్ కరోనా వచ్చింది పంచుదామంటే వాళ్ళు ఏం చేశారంటే, అబ్బాయి అబ్బాయి మా వల్ల కాదు, మేము దానికి ఒప్పుకోము, నువ్వు పంచుకుంటున్నాడు పంచుకో అన్నట్టుగా వాళ్ళకు వచ్చిన రేషన్ బియ్యము వాళ్ళకు వచ్చిన బియ్యము పట్టుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఉంచుకోలేదు, వాళ్ళు ఇచ్చారు. అయితే నేను ఆ రోజున అనిపించింది, దయా దృష్టి కలిగిన వాడు తన ఆహారంలో కొంత పేదలకి ఇస్తాడని సామెతల గ్రంథంలో ఉంది. అంటే మనం తినే ఆహారము శ్రేష్టమైనది పేదలకి ఇవ్వాలి. మనకు మిగిలిందో లేకపోతే రేషన్ బియ్యం మనం వాడుకోం గనక అవి పంచడమో కాదని తీర్మానం చేసుకుని అప్పుడు ఏం చేశానంటే ఒక నెల రోజులు జీతం ఖర్చు పెట్టి, ఆ నెల జీతం అంతా ఖర్చు పెట్టి ఈ ఏరియాలో కొంతమందికి, బయట వాళ్ళు కొంతమందికి కొన్ని రైస్ సన్నబియ్యము తీసుకుని మంచి శ్రేష్టమైనవి పంచాలి కదా అని చెప్పి పంచాం. దేవుని కార్యం ఎప్పుడు ఆగదు. ఆ ద్వారా కొంతమంది అరే చర్చి తరపు నుంచి పంచుతున్నారు, నా జీతం అని అనుకుంటున్నారు వాళ్ళు. అనుకోరు, చర్చి తరపు నుంచి దేవుని దగ్గర నుంచి తెస్తున్నారు వీళ్ళు అని కళ్ళకు అద్దుకుని తీసుకున్నారు కొంతమంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అందుకని సంఘములో మీరు కేటాయించే సొమ్ము, సంఘములో మీరు ఇచ్చేది ఎక్కడికి వెళ్తుంది అంటే పేదవారికి సువార్త ప్రకటించడానికి వెళుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
సంఘము ద్వారా వెళితే ఏమవుతుంది? అది దేవుని పరిచర్య విస్తరిస్తుంది.
దేవుడు
మీ ద్వారా వెళితే ఏమవుతుంది?
అక్కడే ఆగిపోతుంది.
అక్కడ ఆగిపోతుంది, ఆడికే ఆగిపోద్ది. అందుకని సంఘంలో కానుకలు ఇవ్వండి అనేది. మనలో కొంతమంది సండే రోజు సెలవు ఉన్నా కానీ చర్చికి వెళ్ళరు. సండే రోజు సెలవు ఉన్నా కానీ చర్చికి. ఇప్పుడు దాకా ఒక వాక్యం చెప్పారు కదా అక్క వాళ్ళు, అక్క చెప్పింది కదా, అది అర్థమైందా మీకు? అర్థమైందా? వాళ్ళకు ఒక ఎకరం పొలం ఉంటే దాన్ని ఒక 10 లక్షలకి అమ్మారు అనుకుందాం. ఆ 10 లక్షల్లో ఏం చేశారంటే 5 లక్షలు దాచుకుని 5 లక్షలే పట్టుకెళ్ళి పాస్టర్ గారికి ఇద్దాం, మనకే అవసరాలు ఉంటాయి కదా అని అనుకున్నారు. అనుకుని భార్య ఏమందంటే, నువ్వు అసలే నోటి తుత్తరోడు పోయి పాస్టర్ గారు గమ్మున అడిగాడు అనుకో చెప్పేస్తావు. పాస్టర్ గారు ఎందుకు అడుగుతారు, ఇంతకే అమ్మారా అని పాస్టర్ గారికి తెలిస్తే డౌట్ వస్తే అడుగుతారు. అర్థమైందా? అడిగితే చెప్పేస్తావు నువ్వు, చెప్పమాక అని భార్య బెదిరించింది. మరి భార్య మాట వినాలి కదా భర్త. వెళ్ళాడు, ఆ 5 లక్షలు పట్టుకెళ్ళి ఆ మూట అక్కడ పెట్టాడు. పెట్టిన తర్వాత ఆ రోజుల్లో ఎంత కమ్మారో తెలియదు కానీ మనం చెప్పుకుంటా అంతే. పాస్టర్ గారు నిలబడి అన్నాడు, అననీయ నువ్వు ఎందుకే పొలం అమ్మావా అన్నాడు. అందుకే అమ్మానండి, దానికి ఆ బీడు భూమి అండి, దానికి ఏమొస్తాయండి డబ్బులు, మీకు తెలవంది ఏముంది, సరైన పంటే రాదు, దానికి అంతకంటే ఏమొస్తాయండి అని ఉంటాడు కదా. అంతకంటే ఏమొస్తాయి పాస్టర్ గారు, మీకు తెలవంది ఏముంది, అది బీడు భూమి, పంట పండదు, నీళ్ళు లేకపో ఏదేదో చెప్పాడు కథలో. వెంటనే పాస్టర్ గారు అన్నాడు, అమ్మిన వెలలో కొంత అమ్మిన డబ్బుల్లో కొంత డబ్బులు దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చడానికి సాతాను ప్రేరేపించింది మిమ్మల్ని, మనుషులు కాదు, సాతాను ప్రేరేపించింది. ఆ ప్రేరేపణకి ఎలా లొంగిపోయారు? మీ మనసులో ఒక్కొక్కసారి సంఘానికి వెళ్ళాలని ఉంటుంది, చర్చికి వెళ్ళాలని ఉంటుందా? సాతాను గడు వచ్చి ప్రేరేపిస్తుంటుంది, ఏం వెళ్తాంలే,
అంత దూరం.
అంత దూరం ఏం వెళ్తాం. మీకు ఒకటి తెలుసా, అరుణమ్మ గారి ఇంట్లో ప్రార్థన పెట్టినప్పుడు ఒక ముసలమ్మ వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగుతుంది. ప్రార్థనకి దేనికోసం?
ప్రార్థన.
దేనికి?
ప్రార్థన.
నువ్వు ఎందుకు వెళ్తున్నావు, నువ్వు ఎందుకు వస్తున్నావు ఇక్కడికి?
ప్రార్థన.
ప్రార్థనకి. మరి ఇప్పుడు మనోళ్ళు ప్రతి వారం వచ్చేవాళ్ళు కొంతమంది లేరు. వాళ్ళు ఎందుకు మానేశారు? ఏం మానేశారు ఇప్పుడు? ఏం మానేశారు?
ప్రార్థన.
ప్రార్థన మానేశారు.
ఈ ప్రార్థన మానేసే వాళ్ళ దగ్గర ఏముంటది?
సాతాను.
సాతాను గడు అంటే పెద్ద కొమ్ములు వేసుకుని వచ్చి నేను సాతాన్ని అని నిలబడి నీ దగ్గర నీ మనసులో వస్తుంది చూడు బద్ధకం, నీ మనసులో వస్తుంది చూడు ప్రేరేపణ, నేను రాలేను, నేను వెళ్ళలేను, నాకు కుదరట్లేదు అని ఒక ఆలోచన వస్తుంది చూడు, అదే పెద్ద సాతాను. వీళ్ళని ఎవరు ప్రేరేపించారు?
సాతాను.
ఎవరు ప్రేరేపించారు? సాతాను ప్రేరేపణకు లోబడ్డారు కనుక
అబద్ధం.
అప్పుడు పాస్టర్ గారు గుర్తుపట్టేసి, అరే బాబు ఎంతగా అమ్మారా అంటే అంతకే అమ్మారు. మాట్లాడుతూ ఉండగానే చచ్చిపోయాడు అంట మనిషి. పాస్టర్ గారితో నిలబడి మాట్లాడుతూ ఉండగానే ఎంతకే అమ్మమ్మ అని చెప్తూనే ఉండగానే అంతకెందుకు అమ్మారా, మీరు ఎందుకు మోసపుచ్చారు పరిశుద్ధాత్మని అని ఒక్క మాట అన్నాడు పాస్టర్ గారు.
చనిపోయాడు.
మీరు ఎందుకు అబద్ధం చెప్పారు అన్నాడు ఒక రకంగా. వస్తాకి ఈలు పడుతూ కూడా, ప్రార్థనకి సమయం ఉండి కూడా, ఆదివారం సెలవు ఉండి కూడా కుదరట్లేదని ఎందుకు అబద్ధం చెబుతున్నావా అన్నాడు ఒక మాట అంతే. ఏమైంది?
చచ్చిపోయాడు.
ఏమైంది? చచ్చిపోయాడు. చచ్చిపోయాడా?
పాతాళమైనప్పుడు చచ్చిపోయాడు, చనిపోయాడు.
చచ్చిపోయాడా? పడిపోయాడు, చచ్చిపోయాడు. అక్కడ ఉన్న యవనస్తులు వచ్చి ఆయనకి తాడు కట్టి బయటికి ఈడ్చుకుని పోయారంట. మోసుకుని పోలేదు, ఈడ్చుకుని పోయారు. బయటికి లాగేసి మోసుకుని వెళ్ళి కప్పెట్టేశారు. ఆ కాసేపటికి ఇంచుమించు 3 గంటల తర్వాత అమ్మగారు బాగా ఇంట్లో బీరువాళ్ళు దాచుకుని శుభ్రంగా మేకప్ వేసుకుని శుభ్రంగా రెడీ అయ్యి మందిరానికి వచ్చింది. వచ్చి అలా కూర్చుంది. కూర్చుంటే పాస్టర్ గారు ఇక్కడి నుంచి పిలిచాడు, సఫేరా అని పిలిచాడు. అయ్యగారు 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 అని వచ్చింది. వందనాలు అయ్యగారు అన్న. వందనాలమ్మా, మీరు పొలం అంతకే అమ్మారా అని అడిగాడు ఒక మాట. ఏమన్నాడు?
పొలం అమ్మటానికి
పొలం అంతకే అమ్మారా అన్నాడు. అంటే ఈమెకు డౌట్ రావాలి కదా, అరే పాస్టర్ గారికి డౌట్ వచ్చిందంటే తెలిసిపోయి ఉంటుందంటవా, మా ముసలోడు చెప్పేసాడంటవా, ఆడు అసలు నోటు తుత్తరోడు, నోట్లో మాట ఆగదాడికి చెప్పేసాడంటవా అని. పోనీ ఏమి నిజమన్నా చెప్పలా, నిజం చెప్పనే మూసేస్తుంది, నోరు మూసేస్తుంది సాతాను గారు. నిజం చెప్పకుండా ఏం చేసింది తెలుసా? అయ్యా అంతకే అమ్మయ్యా మీకు తెలవంది ఏముంది, సేమ్ డైలాగ్ ఇంట్లో చెప్పుకున్నారు కదా, హల్లెలూయా, సేమ్ డైలాగ్ ఇంట్లో చెప్పుకున్నారు కదా, అయ్యా అంతకే అమ్మయ్యా తెలవంది ఏముంది అంది. అంటే పేతురు అన్నాడు, పాస్టర్ గారు అన్నాడు, ఇగో నీ భర్తను పాతి పెట్టి వచ్చిన వారి పాదాలు గుమ్మం దగ్గరే ఉన్నాయి, ఇంకా ఆరలేదు. వాళ్ళు కాళ్ళు కడుక్కుని వచ్చారు కానీ కాళ్ళు తడి ఆరలేదు. వాళ్ళు నిన్ను కూడా మోసుకుని పోతారు. వాళ్ళు పడిపోయింది, చచ్చిపోయారు. ఇప్పుడు వాళ్ళు దాచుకున్న డబ్బు తిన్నారా? ఆ దాచుకున్న డబ్బు అక్కడికి వచ్చిందా? వాళ్ళకి పనికొచ్చిందా? పోనీ ఏమో అన్నా నిజం ఒప్పుకుంటే బతికేదేమో. అర్థమైందా? మీరు అబద్ధాలు చెప్పేది కాకుండా పిల్లల చేత కూడా అబద్ధాలు చెప్పిస్తారు చూడు. మీరు అబద్ధాలు చెప్పేది కాకుండా పిల్లల చేత కూడా అబద్ధాలు చెప్తుంటారు. ఒక పాస్టర్ గారంట కిరాయిగా ఉంటున్నాడు అంటే ఇంట్లో. ఆ కిరాయి అడగడానికి ఓనర్ వచ్చాడంట. ఓనర్ వస్తే పిల్లలకి ఇంట్లో పాస్టర్ గారు పిల్లలకి ఏం చెప్తాడు? ఏయ్ పొరపాటును కూడా అబద్ధం ఆడకూడదు, పొరపాటును కూడా అబద్ధం ఆడకూడదు అని చెప్తారు కదా. కిరాయి అడగడానికి వస్తే పాపం మీ దగ్గర డబ్బులు లేక మా డాడీ లేడని చెప్పమన్నా, లేడని చెప్పరా వెళ్ళి అన్నాడు. ఈ పిల్లోడు బయటికి వెళ్ళి మా డాడీ లేడని చెప్పమన్నాడు అన్నాడు. అబద్ధం ఆడకూడదు కదా, పిల్లలు అబద్ధం ఆడకూడదు కదా, పెద్దోళ్ళు ఆడొచ్చు, దొనబోతులు. దేవునికి స్తోత్రం కలుగును కాక,
హల్లెలూయా.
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 పెద్దోళ్ళు అబద్ధం ఆడొచ్చు కానీ పిల్లలు ఆడకూడదు కదా. వాళ్ళ పిల్లలకి అబద్ధం ఆడకూడదని నేర్పించాడు. కానీ ఈయన మాత్రం ఏం చెప్తున్నాడు?
ఇంట్లో లేడని చెప్పమన్నాడు.
ఇంట్లో లేడని చెప్పరా, మా డాడీ ఇంట్లో లేడని చెప్పరా అంటే వీడు బయటికి వెళ్ళి మా డాడీ ఇంట్లో లేడని చెప్పమన్నాడు అన్నాడు. ఈయన చెప్పింది చెప్పేశాడు అంతే. నా దేవుని ప్రియులారా, అబద్ధం చాలా మంచిది కాదు. అబద్ధం ఆడడము మంచిది కాదు, అది చాలా డేంజరు. దాచుకోవడం అంత మంచిది కాదు.
మురిగిపోతుంది.
సారపతి అదోరాల దగ్గరికి వెళ్తే పాస్టర్ గారు, అమ్మా ఒక రొట్టె ముక్క ఇవ్వమ్మా అన్నాడు. నీళ్ళు ఇవ్వమ్మా అన్నాడు, ఇచ్చింది. రొట్టె ముక్క ఇవ్వమ్మా అన్నాడు. ఆమె ఏం చెప్పింది? నా దగ్గర ఏం లేవయ్యా అందా? అన్న, నా దగ్గర అంత పిండి అంత నూనె ఉందయ్యా, మరి మా పరిస్థితి ఇలా ఉంది, బాగోలేదు, చచ్చిపోదాం అనుకుంటున్నాం మేము, అంత తిని అంటే, అమ్మా చచ్చిపోవడానికి కాదు, ఇశ్రాయేలీయుల దేవుడు భూమి మీద కరువు అయిపోయేంత వరకు నీ ఇంట్లో సమృద్ధి ఆగదు. బుడ్డిలో పిండి, బుడ్డిలో నూనె ఆగిపోదు, తొట్టులో పిండి ఆగిపోదు, నువ్వు వెళ్ళి రొట్టెలు చేసుకుంది కానీ మొదట అప్పుడు నాకు
తీసుకో.
అర్థం ఏంటంటే, నీకు వచ్చిన జీతమే కానివ్వండి, నీ పిల్లల జీతమే కానివ్వండి, నీ పిల్లల రాబడే కానివ్వండి, నీ ఇంట్లో ఏదైనా సరే రావాల్సిన డబ్బులు వచ్చినా సరే, కొంతమంది పిఎఫ్ వచ్చిందని కూడా దశంభాగం పంపిస్తారు నాకు ఒక్కొక్కరు. శాలరీలో నుంచి కట్ అయ్యేది మరలా తిరిగి వస్తే కూడా దశంభాగం పంపిస్తారు. ఈ గూగుల్ మీట్లో అటెండ్ అయ్యేవాళ్ళు వాళ్ళు చక్కగా వాళ్ళకి ఏదన్నా రాబడి వస్తే ఒక 1000 రూపాయలు 1500 వాళ్ళు కానుక పంపిస్తుంటారు నాకు. నేను కానుకలు అడగను ఎప్పుడు, అయినా పంపిస్తారు.
ఏమి?
నీ రాబడిలో మొత్తం తీసుకొచ్చి మందిరంలో ఇమ్మంటలేదు, మొత్తం అక్కడ పెట్టుకుని ఇంత వస్తుందని నీకన్నా తెలుసా? కొంతమంది ఏం చేస్తారో తెలుసా? అబద్ధం ఆడుతూ అబద్ధాన్నే నిజం చేసేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. సపోజ్ చెప్తే హల్లెలూయా.
హల్లెలూయా.
వీళ్ళకి కొన్ని రోజులు అయ్యేటప్పటికి, ఎందుకంటే అబద్ధం చెప్పి చెప్పి చెప్పి, హల్లెలూయా, అర్థమైందా? అబద్ధం చెప్పి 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 20,000 వస్తుందన్న సంగతి వీళ్ళు కూడా మర్చిపోయి ఆ 12,000 లెక్కేసుకుంటారు అనమాట. కిరాయి 6,000 కట్టేస్తే 6,000 ఉంటాయి అనుకుంటారు, 20,000 వస్తుందన్న సంగతి వీళ్ళు మర్చిపోయారుగా. హల్లెలూయా.
హల్లెలూయా.
అబద్ధం అంత డేంజర్, అర్థమైందా? అందుకని సంఘానికి వెళ్ళాలని ప్రేరేపించబడితే తప్పనిసరిగా పనులన్నీ ఆపుకుని చర్చికి వచ్చేయాలంతే. వెళ్ళకూడదు అని ప్రేరేపించబడుతున్నారు అని కదా సాతాను గాడి కోరిక, నిన్ను వెళ్ళకుండా చెయ్యాలి అని, వెళ్ళకుండా ఆపాలని. చాలా డేంజర్ అది. ప్రార్థనకు వెళ్ళాలనిపించిందా తప్పనిసరిగా రెడీ అయ్యి త్వర త్వరగా రావాలి. అది ఆశీర్వాదానికి మెట్టు, ఆశీర్వాదానికి మెట్టు. నేను ఈ సంవత్సరం రాసే పాటలు అదే ఆ వచనం పెట్టాను నేను. కనుక నా దేవుని ప్రియులారా, అంత మంచిది కాదు ఏది దాచుకోవడం కానీ అబద్ధాలు ఆడుకోవడం కానీ మంచిది కాదు. అబద్ధం ఆడి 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 అదే నిజమానికి బతికేస్తున్నారంట జనం. మీరు ఇంకొక మాట చదవండి, ముగిస్తాను. ఆదివారాలు డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఆదివారం సెలవు ఉండి కూడా డ్యూటీ మానేసి చర్చి మానేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎన్నిసార్లు మానేసి ఉంటారు మీరు అట్లా? అగ్గాయి అనుకుంటే చదవండి. ప్రసంగం చేయను కానీ వాక్యం చూపిస్తాను. మా అమ్మమ్మ చెప్తుంటేది నాకు ఈ వాక్యం నా చిన్నప్పుడు. వాక్యం అనుకోలేదు నేను, ఆమె ఏదో చెబుతుంది కథ అనుకున్నా. హగ్గయి
1:6.
1వ అధ్యాయము 6వ వచనం. ఎవరన్నా తెలివైన వాళ్ళు చదవండి, తెలివైన వాళ్ళు చదవండి. చదువు సరే.
మీరు విస్తారముగా విత్తురని
మీ ప్రవర్తన
4వ వచనం నుంచి చదువు.
ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసి
సరంబి వేసిన ఇళ్లలో
ఇళ్లలో నివసించుటకు ఇది సమయమా?
సమయమా?
కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తును మీకు కొంచెమే పండును.
సరే, నేను చెప్తాను నేనండి. ఇక్కడ ఏం రాశాడంటే, ఈ మందిరం పాడైపోయి ఉండగా మీరు సరంబి వేసిన ఇళ్లలో నివసించడానికి ఇది సమయమా?
న్యాయమా?
అంటే మందిరమేమో పాడైపోతూ ఉండగా మందిరానికి సరైన వస్తువులు లేవు. ఇప్పుడు మందిరంలో ఇదిగో డోలక్ ఉంది, అది కొడుతుంటే సౌండ్ కూడా రావట్లేదు, దాంట్లో మసాలా రాలిపోయింది, దాని తోలు పవర్ తగ్గిపోయింది. అప్పుడు దానికి ఒక 1000 రూపాయలు పెట్టుబడి పెట్టి దాన్ని రిపేర్ చేసుకుంటే ఘనంగా పాటలు పాడడానికి మంచి సౌండ్ వస్తుంది. ఆ 1000 రూపాయలు కూడా మనం పెట్టట్లేదు. మందిరం వస్తువులు పాడైపోతున్నాయి కానీ మన వస్తువులు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటున్నాము. సరంబి వేసిన ఇళ్ళలో అంటే మంచి మంచి పునాదులు కలిగిన ఇళ్లలో నివసించుట సమయమా?
సమయమా?
నివసించడానికి మందిరం పాడైపోతుంటే, మందిరం పాడైపోవడం అంటే ఏంటి? దేవుని రాజ్యము పాడైపోతుంది, దేవుని రాజ్యం ఆగిపోతుంది, సువార్త ఆగిపోతుంది. ఒకళ్ళు వస్తే ఒకళ్ళకి రావట్లేదు మందిరానికి. మీరు చేయాల్సిన పని ఏంటి? రానోళ్ళని కనుక్కుని వారంలో ఒక రోజు అన్న వాళ్ళతో మాట్లాడాలి. అర్థమైందా?